ప్రభుత్వ అధికారులతో ఎమ్మెల్యే సమీక్ష. ఉప్పల్ సర్కిల్ పరిధిలో వివిధ ప్రభుత్వ విభాగాల అధికారులతో కలిసి సర్కిల్ కార్యాలయంలో డిప్యూటీ కమిషనర్ ఆంజనేయులు అధ్యక్షతన ఏర్పాటు చేసిన సమీక్ష సమావేశానికి ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. వర్షాకాలంలో ప్రజలు ఎలాంటి ఇబ్బందులు పడకుండా అన్ని విభాగాలు అధికారులు సమన్వయంతో పనిచేయాలని సూచించారు. వరద నీరు నిలిచే లోతట్టు ప్రాంతాలు గుర్తించి తగిన చర్యలు తీసుకోవాలని సూచించారు. 3 కోట్లతో అభివృద్ధి చేస్తున్న హిందూ శ్మశాన వాటిక పనులను త్వరిత గతిన ప్రారంభించాలని కోరారు. ఉప్పల్ నల్ల చెరువు సుందరీకరణకు చర్యలు తీసుకోవాల్సిందిగా అధికారులను కోరారు. కాంట్రాక్టర్లు తమకు కేటాయించిన పనులను బిల్లుల పేరుతో మధ్యలోనే వదిలేస్తే సహించేది లేదన్నారు. పనులు పూర్తి చేయకుంటే ప్రారంభించొద్దని కోరారు. బీరప్పగూడ హైటెన్షన్ వైర్లను సైతం తొలగించడానికి కృషి చేస్తున్నట్టు తెలిపారు. అనంతరం వివిధ ప్రాంతాలకు చెందిన కాలనీ వాసులు తమ సమస్యలతో వచ్చి ఎమ్మెల్యేను వినతి పత్రాలను అందజేశారు. Corporator Bannala Geetha Praveen Mudiraj, EE Nagender, town planning ACP Venkataramana, Jalamandali GM Santosh, DGM Rajinikanth Reddy, DE Chandana, project అధికారి రమాదేవి తదితరులు పాల్గొన్నారు. సర్కిల్ టౌన్ ప్లానింగ్ ఏసీపీపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్న ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డి. ఇక్కడ ఏమైతుందంటే అక్కడ పనులన్నీ సరిగ్గా జరుగుతలేవని ఎమ్మెల్యే బిఎల్ఆర్ అక్కడ అధికారుల పైన సీరియస్ అయినట్టు తెలుస్తుంది. టౌన్ ప్లానింగ్ అధికారిపై ఎమ్మెల్యే ఆగ్రహం. అవినీతికి పాల్పడుతూ అక్రమాలు చేస్తే ఊరుకునేది లేదని ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి ఉప్పల్ సర్కిల్ జీహెచ్ఎంసీ అధికారులను ఘాటుగా హెచ్చరించారు. గరీబోళ్ల వద్దకు వస్తే ఊరుకునేది లేదన్నారు. బాధితులు వచ్చి ఎమ్మెల్యేలతో తమ గోడును వివరించారు. దీంతో అక్కడే ఉన్న ఏసీపీ వెంకటరమణను ఎమ్మెల్యే నిలదీయగా పని చేయమంటే చేస్తా, లేదంటే వెళ్ళిపోతామంటూ ఎదురు ప్రశ్నించడంతో ఆగ్రహించిన ఎమ్మెల్యే జీహెచ్ఎంసీకి రావాల్సిన కోట్ల రూపాయలను ఫ్రాడ్ చేస్తున్నారని తీవ్ర ఆరోపణలు చేశారు. పేదోడు 30 గజాల్లో ఇల్లు నిర్మించుకుంటే కూల్చేస్తారా అని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉప్పల్ బగాయత్ వందల ఇల్లు నిబంధనలకు విరుద్ధంగా కడుతుంటే ఏం చేస్తున్నారని కళ్ళు మూసుకున్నారా అని ప్రశ్నించారు. అంటే ఎట్లయినా అంతే కదా, ఎందుకంటే వాళ్ళకి ముడుపులు వస్తాయి కాబట్టి కళ్ళు మూసుకుంటారు. గరీబోడు ఏమి ఇయ్యడు కదా. ఎన్ని టౌన్ ప్లానింగ్ మున్సిపల్ వాళ్ళు ప్రతి నియోజకవర్గంలో అక్రమ కట్టడాలు, అక్రమ సెల్లార్లు, పెంట్ హౌస్లు ఎన్ని నిర్మాణం అవుతున్నా అవి పట్టించుకోరు. గరీబోడు ఒక ఫ్లోర్ కట్టుకున్నా, గరీబోడు బోరింగ్ చేసుకున్నా వాడిని దబాయిస్తారు. ఉప్పల్ బగాయత్లో వందల ఇల్లు నిబంధనలకు విరుద్ధంగా కడుతుంటే ఏం చేస్తున్నారని కళ్ళు మూసుకున్నారా అని ప్రశ్నించారు. పేదల వద్ద డబ్బులు తీసుకుంటూ అడిగితే తిరుగు దబాయిస్తారా అంటూ టౌన్ ప్లానింగ్ ఏసీపీపై ఆగ్రహం వ్యక్తం చేశారు. నిజాయితీగా పని చేయాలనుకుంటే చేయండి, లేదంటే మీ ఇష్టం అంటూ హెచ్చరికలు జారీ చేశారు. కలిసికట్టుగా ఉండి ప్రజల సమస్యలను పరిష్కరించుకుందామని ఎమ్మెల్యే అధికారులను సూచించారు. ఇట్లా చేయాలి ఎమ్మెల్యే అంటే, ఇట్లా పనిచేయాలి. ప్రజల పక్షాన ఉంటే ప్రజలు కూడా హర్షిస్తారు.